Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి ముప్పై మూడో భాగాన్ని వినేద్దాం. సామ్రాట్ మాటలు విన్న తర్వాత భూమి, సరే చెప్పు, ఎప్పుడు చూపిస్తున్నావు నా హీరోని అంది. ఓసే ఏంటి హీరో అనేస్తున్నావు? నేను హీరోయిన్ని అయినప్పుడు వాడేగా నా హీరో అంది. నువ్వేంటి తల్లి ఇలా మాట్లాడుతున్నావు? ఎప్పుడు ఇలా మాట్లాడడం నేను చూడలేదే. అది సరే కానీ చెప్పు, ఎప్పుడు చూపిస్తున్నావు అంది Bhoomi. Bhoomi, are you serious అన్నాడు Samrat. Yes Sam, I am in serious. అదేంటి అన్నాడు. నువ్వేగా సీరియస్ అన్నావు, సీరియస్ అయిన వాళ్ళు ఉండేది అక్కడేగా ఐసీయూలో. జోక్ కాదు చెప్పు, వాడికి నువ్వు సైట్ వేయడం ఏంటి? అదంతా నీకెందుకురా చిన్నపిల్లడివి, డీటెయిల్గా చెప్తే చెడిపోతావులే కానీ వాడిని చూపించురా బాబు అంది. నో అన్నాడు. అచ్చా అవునా, సరే అయితే బాయ్. వద్దు వద్దు చూపిస్తాను, కానీ ఒకటి చెప్పు, నువ్వు నిజంగానే వాడిని లవ్ చేయాలనుకుంటున్నావా? పా, ఎందుకురా ఎన్నిసార్లు అడుగుతున్నావు? కొంపతీసి మీ వాడికి ఏమైనా లోపాలు ఉన్నాయా ఏంటి? దీనికి ఇలా అర్థమైందా? చిచి అలాంటిదేం లేదు అన్నాడు. మరి ఇంకేం రోగం, పదే పదే అడ్డు తగులుతున్నావు? అలా కాదే, వాడి గురించి ఏమీ తెలీదు, వాడిని చూడలేదు, అయినా కానీ లవ్ ఏంటే అని. ఎందుకు తెలీదు, చాలా బాగా తెలుసు అంది. ఏంటి నీకు వాడి గురించి ఏం తెలుసమ్మా? నువ్వే చెప్పావు కదరా, ఎవరు పట్టించుకోకపోయినా చిన్నప్పటి స్నేహం గుర్తుపెట్టుకుని ఇప్పటి వరకు నీ చెయ్యి వదలలేదని. నీ చెయ్యి వదలని వాడు అంతలా ప్రేమించి నన్ను వదలలేడు కదా, ఎప్పుడు నాతోనే ఉంటాడు అని అర్థమైందిగా. జీవితానికి ఒక తోడు కావాలి, అందుకే ఈ పెళ్ళి అని అందరూ అంటారు కదా. వాడు నాకు ఎప్పటికీ తోడై నిలుస్తాడని తెలిసినప్పుడు ఇంకెందుకు వదులుకోవాలి నేను వాడిని? ఇంకేం కావాలి నాకు? సామ్రాట్ అలా చూస్తూ ఉండిపోయాడు. ఇక అందం అంటావా, పైకి కనిపించే అందంతో నాకు పని లేదు. నువ్వు చెప్తుంటేనే అర్థమవుతుంది తన మనసు ఎంత అందంగా ఉంటుందో అని. అది చాలదా వందేళ్ళు కలిసి కళ్ళు మూసుకొని బ్రతకడానికి? అయినా నీ బావ కదా, నువ్వు అందంగా ఉంటావు కాబట్టి తను కూడా ఉంటాడనుకో అంది. ఏయ్ భూమి అన్నాడు సామ్రాట్ కోపంగా. నాకు చాలా సంతోషంగా ఉందిరా, నువ్వు వాడు ఒక జంట అయితే సూపర్గా ఉంటారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్లా. ఈ విషయం వాడికి చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, వెంటనే చెప్పాలి అన్నాడు. అవునా, వద్దు వద్దు అంది. ఏ ఎందుకని? లాటరీ టికెట్ తీయ తీయకుండానే లాటరీ తగిలినట్టు వాడు నాకు ఇంకా ప్రపోజ్ చేయకుండానే నేను పడిపోవడం ఏంటి చండాలంగా, అలా బాగోదు కదా అంది. అంటే ఏం లేదు, వాడిని నాకు ట్రై చేస్తూనే ఉండనివ్వు, నేను కూడా వాడికి తెలియకుండా బీట్ వేస్తా. మరి నువ్వు చెప్పకుండా వాడు చెప్పకుండా ఇది ఎండ్ అయ్యేదెప్పుడే? మీ వాడి గురించి విన్నదాన్ని బట్టి వాడు ఎక్కువ రోజులు తీసుకోలే, చెప్పేస్తాడు. అంత నమ్మకం ఏంటే?
ప్రేమంటేనే నమ్మకం కదరా అంది. అబ్బో, ప్రేమలో పడగానే అమ్మగారికి కొత్త కొత్త కలలు బయటపడుతున్నాయే. ఏంట్రా అవి? ఒకటి కవితలు చెప్పడం, రెండు సిగ్గుపడడం అన్నాడు. అవునా, వస్తుంటాయిలే కానీ అవి మీ వాడి దగ్గరికి వెళ్దాం పదా అంది. ఏంటే నువ్వు వాడికి కనిపించను అంటావు, మళ్ళీ వాడి దగ్గరికి వెళ్దాం అంటావు, అసలు ఏం చేయాలనుకుంటున్నావు? ఒరే జఫా, నేను వాడి దగ్గరికి తీసుకు తీసుకెళ్ళమన్నాను కానీ వాడికి ఎదురు పడతానని చెప్పలేదు కదా. నువ్వేం చేసుకోవాలనుకుంటున్నావో అదే చేసుకో, నీ తిట్లు వినడం కంటే వాడి దగ్గరికి వెళ్ళడమే బెటర్ అన్నాడు సామ్రాట్. అని సామ్రాట్ వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్తాడు. భూమి సామ్రాట్ వెనకే వెళ్ళి వాళ్ళ రూమ్ బయట దాక్కుంటుంది. సామ్రాట్ లోపలికి రాగానే ఆర్యన్ ఒక్క తన్ను తంతాడు. సామ్రాట్ దెబ్బ కరిచి ఆర్యన్ వంక కోపంగా చూస్తాడు. ఏంటా చూపు, భయపడిపోతాను అనుకుంటున్నావా? నేను భయపెట్టేంతగా నేను లేనని నాకు తెలుసులే గాని ఏమైంది అన్నాడు సామ్రాట్. ఏమైందేంట్రా ఎదవా, మార్నింగ్ వెళ్ళావు ఎక్కడికో చెప్పకుండా, కాల్ చేస్తే లిఫ్ట్ చేయవు, ఎక్కడ సచ్చావు ఇప్పటి వరకు అన్నాడు. ఓ అదా, ఫోన్ సైలెంట్లో ఉంది చూసుకోలేదు, ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాను. ఆర్యన్ మొహంలో అప్పటి వరకున్న కోపం పోయి నవ్వొస్తుంది ఎంతో ఉత్సాహంగా. ఫ్రెండ్ అంటే భూమిని కలవడానికి వెళ్ళావా? అలా అడిగినప్పుడు ఆర్యన్ కళ్ళలో వచ్చిన మెరుపునికి సామ్రాట్ గమనిస్తాడు. భూమి వంక ఒకసారి చూస్తాడు. భూమి ఆర్యన్ని చూడగానే, చూసి చూడంగానే నచ్చేసావే, అడిగి అడగకుండా వచ్చేసావే, నా మనసులోకి అందంగా దూకి అని పాట వేసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే ఆర్యన్ నవ్వాడో, he so cute, he so sweet, he so handsome అని పాట వేసుకుంటూ డ్యాన్స్ కూడా చేస్తుంది. సామ్రాట్ భూమి వంక ఆర్యన్ వంక చూసి ఎవరి పిచ్చిలో వాళ్ళు బాగానే ఉన్నారు అనుకుంటాడు. ఆర్యన్ సామ్రాట్ని కదిపి చెప్పరా అని అడుగుతాడు. కాదు అని అంటాడు. ఆర్యన్ నీరు కారిపోతాడు. ఆర్యన్ డీలా పడిపోవడం చూసిన భూమి సాంగ్స్ డ్యాన్స్ ఆపేసి సామ్రాట్ పైకి పక్కనే ఉన్న ఒక కర్ర పొలను విసురుతుంది. సామ్రాట్ అబ్బా అని అరిచి చుట్టూ చూస్తాడు. భూమి కోపంగా కనిపించడం చూసి ఏంటి అన్నట్టు సైగ చేస్తాడు. భూమి సామ్రాట్కి నా హీరో చూడు, నీ వల్ల మొహం మార్చుకున్నాడు అని మెసేజ్ చేస్తుంది. అబ్బో, హీరో కనిపించగానే బ్రదరు బర్డన్ అయ్యాడుగా. భూమి మూసుకొని నా హీరో మూడ్ మార్చు అంది. సర్ సర్లే ఇప్పుడు చూడు అన్నాడు. ఏమైందిరా అలా అయిపోయావు? ఏం లేదురా, నాకు భూమిని చూడాలనుంది అన్నాడు. బయట భూమి నా హీరోకి నేనంటే ఎంత ఇష్టం, నా కోసం ఎంత బాధపడుతున్నాడు అనుకుంది. నా హీరో కోరిన ఫస్ట్ కోరికది నేను తీర్చుకున్నా ఉంటానా అని అనుకుని సామ్రాట్ అని బయట నుంచి అరుచుకుంటూ వస్తూ ఉంటుంది.
వామ్మో, నువ్వు ఎలా తలుచుకున్నావో లేదో ఎలా ప్రత్యక్షమైందో చూడు అని అనుకుంటూ ఉంటాడు సామ్రాట్. రే ఎవర్రా నిన్ను పిలుస్తుంది? ఇంకెవరు, నీ ప్యారి భూమి. ఏంటి తను ఇక్కడికి ఎలా వచ్చింది అన్నాడు. నువ్వు తలుచుకున్నావుగా అందుకే ఏమో. ఒరేయ్ జోక్స్ ఆపి ముందు నువ్వు వెళ్ళు, నేను దాక్కుంటాను. ఎందుకురా అన్నాడు సామ్రాట్. నువ్వు పోరా అని సామ్రాట్ని ముందుకు తోసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు ఆర్యన్. ఏంటో వీడు వీడి కంగారు. భూమి ఇదంతా చూసి నవ్వుకొని అప్పుడే ఇంట్లోకి వస్తున్నట్టు అడుగు పెడుతుంది. ఏంటే ఇలా వచ్చావు అన్నాడు. అదేంటే నువ్వే రమ్మని చెప్పావు కదా అంది. ఏంటి నేనా? హా నువ్వే, నేను రూమ్కి షిఫ్ట్ అయ్యాను, ఒకసారి వచ్చి చూసిపో అన్నావు, అందుకే వచ్చేసాను. అచ్చా సర్లేరా అన్నాడు. భూమిని తీసుకొని హాల్లోకి వస్తాడు. నువ్వు ఇక్కడే ఉండు, కాఫీ తీసుకొస్తా. సరే అంది భూమి. సామ్రాట్ వంట రూమ్లోకి వెళ్తాడు. భూమి ఆర్యన్ ఉన్న గదిలోకి చూస్తుంది. ఆర్యన్ బయటికి చూస్తూ టెన్షన్ పడుతున్నాడు. భూమి అటు చూసి నవ్వుకుని, నన్ను చూడాలి అనుకున్నావు, తీరా నేను వస్తే దాక్కున్నావు, ఆగు నేనే వస్తా అని అనుకుని లేచి ఆర్యన్ ఉన్న బెడ్రూమ్కి వైపు వెళ్తుంది. ఇదేంటి భూమి ఇటువైపే వస్తుంది, కొంపదీసి నన్ను చూసేసిందా అని అనుకుని ఆర్యన్ డోర్ వెనక దాక్కుంటాడు. భూమి వచ్చి ఆర్యన్ రూమ్ డోర్ తీసి లోపలికి వెళ్తుంది. భూమి రూమ్ మొత్తం చూస్తూ తలుపు చాటున చూసే లోపే సామ్రాట్ పిలుస్తాడు. ఏంటే అక్కడేం చేస్తున్నావు అన్నాడు. కాపాడరా కాపాడెవరా నాయనా అనుకుంటాడు ఆర్యన్. చూస్తున్నాను. ఎవరిని అన్నాడు. నన్ను చూసి దాక్కుంటున్న వాడిని. ఏమంటున్నావే, నిన్ను చూసి దాక్కున్నది ఎవరు? నీ అబ్బా, టాపిక్ డైవర్ట్ చేయకుండా దానినే కంటిన్యూ చేస్తావేంట్రా అన్నాడు ఆర్యన్. ఇతనేరా అంది భూమి. కొంపదీసి వీడిని చూసినట్టు చెప్పేస్తుందా అని అనుకుని భూమి చూపించిన వైపే చూస్తాడు. ఏంటి సూర్యుడా? అవునరా సూర్య డార్లింగే, ఇందాకటి నుంచి నన్ను చూడాలి అనుకున్నా కానీ భయంతో ఎలా మేఘాల వెనుక దాక్కున్నాడో చూడు. వామ్మో ఏం కవర్ చేస్తుంది ఇది అని అనుకుని సర్లేరా కాఫీ తాగుదు అన్నాడు. భూమి వెళ్ళి కాఫీ తాగుతుంది. భూమి అలా కొద్దిసేపు సామ్రాట్తో మాట్లాడేసి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఆర్యన్ బయటకొచ్చి, అరే ఏంట్రా ఇది, కొంచెం ఉంటే దొరికిపోయేవాడిని, thank God అని ఊపిరి పీల్చుకుంటాడు. పాపం వీడికి అసలు విషయం తెలియదుగా, అది వీడిని చూసేసిందని పూర్ ఫెలో అనుకుంటున్నాడు సామ్రాట్. నిన్ను కాపాడింది నేను కదరా, దేవుడికి thanks చెప్తావేంటి అన్నాడు. అది సరే కానీ నేను తన్ని చూడాలనుందని అనుకోగాని ఇంతవరకు గుమ్మం దగ్గరుండి ఇప్పుడే వచ్చినట్టు భలే ఎంట్రీ ఇచ్చింది కదరా అన్నాడు. సామ్రాట్ గతుక్కుమంటాడు. అదేంట్రా అలా అంటున్నావు, ఇంకా నా మనసు తనకి చెప్పకపోయినా నా మనసు తెలుసుకుందిరా నీ చెల్లెలు అన్నాడు ఆర్యన్. సరేలే, పిల్లి కళ్ళు మూసుకుని నన్నెవరూ చూడలేదనుకున్నదట, పో పోయి రెడీ అవు, తినేసొద్దాం. ఇద్దరూ వెళ్ళిపోతారు. తర్వాత భూమిని ఆర్యన్, ఆర్యన్కి తెలియకుండా భూమి ఇద్దరు ఇద్దరిని ఫాలో అవుతుంటారు. ఈ మధ్యలో భూమి ఒకటి తెలుసుకుంటుంది. భూమి చూపించిన ఆ అమ్మాయి బాధ్యతని ఆర్యన్ తీసుకున్నట్టు తెలుస్తుంది.
భూమి అయితే తన కోసం ఆర్యన్ ఇవన్నీ చేస్తున్నాడని తెలిసి గాల్లో తేలిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా భూమి వాళ్ళకి క్యాంపస్ ఇంటర్వ్యూలు కండక్ట్ చేస్తారు. సామ్రాట్ ద్వారా అక్కడికి ఆర్యన్ వాళ్ళ కంపెనీ వాళ్ళు వస్తారని తెలుసుకుంటుంది భూమి. ఏం జరుగుతుందో చూద్దామని కామ్గా ఉంటుంది. ఆర్యన్ కంపెనీ వాళ్ళే పిలవడం, భూమికి దీపాకి ఉద్యోగం ఇవ్వడం జరుగుతాయి. కానీ ఇంటర్వ్యూ మాత్రం టఫ్గానే జరుగుతుంది. ఆర్యన్ భూమి ఫుల్ ఖుషి అయిపోతారు. ఇద్దరు ఇక నుంచి రోజు చూసుకోవచ్చు, కలుసుకోవచ్చని. అలా భూమి వాళ్ళు ఎగ్జామ్స్ రాసి ఇంటికి వెళ్ళిపోతారు. ఆర్యన్ కూడా వాళ్ళే ఇంకా బిజినెస్లో నిమగ్నమైపోతాడు. అలా సెలవులు ఇవ్వగా భూమికి ఆర్యన్ని చూడాలనిపిస్తుంది. పార్కుకు వెళ్ళి ఆర్యన్ నెంబర్కి డయల్ చేస్తుంది. ఆర్యన్ లిఫ్ట్ చేయగానే హాయ్ డార్లింగ్ అనడంతో ఆర్యన్ ఫస్ట్ అవాకైనా ఒకసారి ఈ నెంబర్ ఎవరిదో కనుక్కోవాలనుకుని ల్యాప్టాప్ ఓపెన్ చేసి కనుక్కుంటాడు. అలానే లొకేషన్ కూడా చూస్తాడు. సామ్రాట్ చెప్పింది నిజమే, ఇది ఒక్కొక్కసారి మాట వినేలా లేదు, చెప్తా అని నవ్వుకొని ఆర్యన్ కూడా మాట్లాడతాడు. భూమి నవ్వుకొని మాట్లాడుతుండగా భూమిని తిడతారు ఆర్యన్. వీడేంటి ఇలా తిడుతున్నాడు, వీడికి అలవాటేగా అని అనుకుని అలానే రెచ్చగొడుతుంది భూమి ఆర్యన్ని. ఆర్యన్ భూమి ముందుకొచ్చి నిలబడగానే ముందు ఆశ్చర్యపోయినా బెదరకుండా ఎవరు నువ్వు అని అడుగుతుంది. ఆర్యన్ కూడా ఏమాత్రం తగ్గకుండా భూమిని ఎడాపెడా వాయించి వెళ్ళిపోతాడు. వీడేంట్రా నాయన ఇలా అరిచేసి వెళ్ళిపోయాడు, వీడు నన్ను నిజంగానే లవ్ చేస్తున్నాడా అని అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడిచి భూమి, దీప ఆర్యన్ ఆఫీస్కి వస్తారు. ఆర్యన్ని చూడొచ్చని సంతోషంగా వచ్చిన భూమికి అక్కడ ఆర్యన్ లేకపోవడంతో నిరాశ ఎదురైంది. ఇక్కడ ఆర్యన్ భూమికి తన మొహం చూపించలేక ఇంటి దగ్గరే ఉండిపోతాడు. తర్వాత రోజు ఇక రాక తప్పక ఆఫీస్కి వస్తాడు. ఒకసారి అలా ఫైర్ అవ్వడంతో సడన్గా మారిపోతే ఎలా అనుకుని భూమి అలానే కంటిన్యూ అవుతూ చిన్నగా మారుతున్నట్టు బిల్డప్ ఇస్తాడు. భూమి కూడా అది అర్థం చేసుకుని నవ్వుకుంటుంది. ఆర్యన్ తనకి ప్రపోజ్ చేయడంతో వెంటనే ఓకే చెప్తే ఆర్యన్కి డౌట్ వస్తుందేమో అనుకుని కొన్ని రోజులు టైం అడుగుతుంది. ఆర్యన్ బాగా డిస్టర్బ్ అవడం గమనించి ఇక ఊరిస్తే బాగుండదనుకుని ఆర్యన్కి కూడా ఎస్ చెప్పేస్తుంది. అలా వాళ్ళ ప్రేమ కథ సుఖాంతమవుతుంది. అలా ఆపుతుంది భూమి. అంటే నీకు ముందే నేను తెలుసు, అప్పుడే లవ్ చేసావు, కానీ నాకు చెప్పకుండా నాతో ఆడుకుంటావా అన్నాడు. భూమి నవ్వుతూ ఆర్యన్ని వెక్కిరిస్తుంది. ఎక్కిరిస్తున్నావా? సామ్రాట్ గడికి ఉంది నా చేతిలో, వాడికి తెలుసు కూడా నాకు చెప్పలేదు ఎదవ సన్నాసి అన్నాడు. చాలే, వాడిని తిట్టడం వల్ల నీకేమొస్తుంది అంది భూమి. అవును కదా, కనుక నువ్వే నా పనిష్మెంట్ని స్వీకరించాలి అన్నాడు. పనిష్మెంటా? అదేంటది? అయినా నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావని నేను చెబితే నువ్వేంటి పనిష్మెంట్ అంటున్నావు అంది. చెప్పావు నువ్వు లవ్ చేస్తున్నందుకు హ్యాపీనే, కానీ అది నా దగ్గర ఇంతకాలం దాచినందుకు నీకు పనిష్మెంట్. నేను ఒప్పుకోను అంది. నేను ఫిక్స్ అయిపోయాను అన్నాడు. నో అంది. ఎస్ అంటాడు. అంటూ భూమిపైకి అమాంతం దూకుతాడు. ఓయ్ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నీకు తెలీదా? ఉదయం అది వచ్చి డిస్టర్బ్ చేసింది, ఇప్పుడు నన్ను ఎవరూ ఆపలేరు. ప్లీజ్ ఆర్యన్ అప్పుడే వద్దు. అప్పుడేనా? మన పెళ్ళై త్రీ మంత్స్ అవుతుంది, ఇంకెంతకాలం ఆగాలి? ఇక ఆగేది లేదు ఏమీ లేదు, నాకు బేబీ కావాలి, నీకు కూడా కావాలంటే కామ్గా ఉండు, లేదంటే చెప్పు, నేను నిన్ను టచ్ కూడా చేయను అన్నాడు. దేవుడా, ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి అనుకుంటుంది భూమి.
తనకి ఒక ఐడియా రాగానే ఆర్యన్ని అడుగుతుంది, మరి నా సైడ్ కథ విన్నావు, మరి నువ్వు చెప్పవా? ఇంక చెప్పు, అసలు ఏం జరిగింది, వాళ్ళని ఎలా కనిపెట్టావు? ఎలా అంటే నువ్వు ఒకరోజు తన గురించి నాతో చెప్పావు కదా. హా అవును, ఆ ప్రాజెక్ట్ గురించి తనకి తెలుసని ఆ రోజు జరిగింది గుర్తు చేసుకుంటుంటాడు. ఆర్యన్ అంటూ పిలిచింది భూమి. ఏమైంది, అంత సంతోషంగా కనిపిస్తున్నావు అని అడిగాడు. నువ్వు మొన్న నన్ను అడిగావు కదా ఈ ప్రాజెక్ట్ గురించి నీకు నాకు తప్ప ఇంకెవరికైనా తెలుసు అని, అది ఎవరికి తెలుసో ఇప్పుడు గుర్తొచ్చింది. నిజమా? ఎవరు? నేను ఆ ప్రాజెక్ట్ గురించి నిషాతో డిస్కస్ చేశాను. నిషా అంటే నాకు ఫ్రెండు, మా ఇంట్లో మా సీనియర్ ఒక ఆమె కోమాలో ఉందని చెప్పాను కదా, తన చెల్లెలు. ఓ సరే, తను తిను ఒకరా కాదా కనుక్కోవాలి అనుకున్నాడు ఆర్యన్. ఇంకా ప్రాజెక్ట్ పోయిన ముందు రోజు తను నా ఫోన్ తీసుకుంది. వాట్? అవును ఆర్యన్, తన ఫోన్ పోయింది, తనకి అవసరమని తన సిమ్ ఇందులో వేసుకుంటానని తీసుకుంది. అలా ఎందుకు ఇచ్చేసావు? ఇంకో ఫోన్ కొనిచ్చ కొనివిచ్చుండు కదా. నేను అదే చెప్పాను, కానీ అర్జెంట్ వర్క్ అని ఇప్పుడే కావాలని చెప్పి తీసుకుంది. షిట్, ఏమైంది ఆర్యన్? తనే చేసిందంటావా? అనడం ఏముంది, క్లియర్గా అర్థమవుతుంది కదా, కావాలని ప్లాన్ చేశారు. తను నా ఫ్రెండ్ ఆర్యన్, తనకి ఇలా చేయాల్సిన అవసరం ఏముంటుంది అంది. సరే భూమి, నేను కనుక్కుంటానులే, అంతవరకు నువ్వు రిలాక్స్గా ఉండు, తనతో మునిపట్లానే ఉండు. సారీ ఆర్యన్, ఒకవేళ తనే అయితే నేను మాత్రం తను వదిలిపెట్టను, నన్నే మోసం చేయాలనుకుంటుందా? హా సరేలే, కొంచెం కూల్ అవ్వు అన్నాడు. నువ్వు ఆ రోజు అలా చెప్పాక ముందు తను ఎవరో చూడాలనుకుని మామయ్యకి చెప్పాను. ఏంటి నాన్నకా? హా అవును, తర్వాత తను మీ ఇంటికి వచ్చినప్పుడు వీడియో కాల్ చేసి తనకి కనిపించకుండా తనని నాకు చూపించారు. ఓ గాడ్, మా నాన్నని బాగా వాడేస్తున్నావుగా. హే చెప్పేది విను, మధ్యలో డిస్టర్బ్ చేయకు అన్నాడు. భూమి సరే అని నోటిపైన వేలు వేసుకుంటుంది. ఆర్యన్ నవ్వుకుని మళ్ళీ చెప్పడం ప్రారంభించాడు. ప్రతాప్ ఆర్యన్కి వీడియో కాల్లో నిషాని చూపించాక ఆర్యన్ షాక్ అవుతాడు. అప్పటి నుంచి అసలు నిషా భూమికి ఎలా పరిచయం అయింది, తన ఫ్రెండ్ ఎలా అయింది, భూమి ఇంట్లో ఉన్న ఆమె ఎవరు, ఇలా ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టాడు. ముందు ప్రతాప్ని కలిసి తనకి విషయం చెప్తాడు. ఏమైంది ఆర్యన్, సడన్గా కలవాలి అర్జెంట్ అన్నావు అన్నాడు ప్రతాప్. మామా నాకు కొన్ని విషయాలు చెప్పండి, అసలు నిషా మీ ఇంటికి ఎలా వచ్చింది, తనకి భూమి ఎలా పరిచయం? ప్రతాప్ భూమికి వాళ్ళ సీనియర్ యాక్సిడెంట్ అయి కనిపించడం, తన చెల్లి నిషా కూడా అక్కడే పరిచయం కావడం, వాళ్ళ పేరెంట్స్ ఈ మధ్య చనిపోవడంతో నిషా అతన్ని చూసుకోలేదని, చదువుకోవాలి కదా అని భూమి సీనియర్ని ఇంటికి తీసుకురావడం మొత్తం చెప్తాడు. సరే మామయ్య, మీకు ఇంకేమైనా తెలిస్తే చెప్పండి. ఏంటి ఆర్యన్, ఎనీథింగ్ సీరియస్ అన్నాడు. అలా ఏం లేదు, జస్ట్ అనుమానం అంతే అన్నాడు. నిషా పైన అన్నాడు. అవును, కానీ క్లియర్గా తెలీదు. సరే ఆర్యన్, ఏదైనా తెలిస్తే చెప్తాను అన్నాడు ప్రతాప్. హా మావయ్య, తన ఇంటికి వచ్చినప్పుడు కాస్త గమనిస్తూనండి, కుదిరితే నిషాకి తెలియకుండా ఆ అమ్మాయి రూమ్లో సీసీ క్యామ్ పెట్టించండి. సరే ఆర్యన్, అలాగే చేస్తానులే అన్నాడు. తన మీదే ఎందుకు అనుమానం అని అడగరా మావయ్య అన్నాడు ఆర్యన్. నీకేదో ఒక క్లూ దొరికే ఉంటుంది కదా, అందుకే ఇలా అని నాకు అర్థమైంది.
Thanks మావయ్య అన్నాడు ఆర్యన్. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు ఇంటికి. ఆర్యన్ చెప్పినట్టుగానే ప్రతాప్ ఎవరికి తెలియకుండా ఆ అమ్మాయి రూమ్లో సీసీ క్యామ్ పెట్టిస్తాడు. ఆ సెక్షన్ డైరెక్ట్గా తన ఫోన్కి ఆర్యన్ ఫోన్కి వచ్చేలా చేస్తాడు. ఆర్యన్ నిషా వచ్చినప్పుడు ప్రతిసారి గమనిస్తుంటాడు. సీసీ క్యామ్తో పాటు మైక్ కూడా పెట్టడంతో ఆర్యన్ నిషా మాటల్ని వినగలుగుతున్నాడు. నిషా ఒకరోజు ప్రతాప్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అందరితో నవ్వుతూ మాట్లాడి అక్కని చూసి వస్తానని వెళ్తుంది. రూమ్లోకి వెళ్ళి ఎవరూ చూడకుండా లాక్ వేస్తుంది. తర్వాత తన బెడ్ పక్కకు వచ్చి కూర్చొని మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. ఆర్యన్ అప్పుడే ఫోన్ చూడడంతో తనకి విషయం అర్థమై ఫోన్ చేతిలోకి తీసుకుని నిషా మాట్లాడే మాటలు వింటున్నాడు. ఏంటమ్మా ఎలా ఉన్నావు, నా అక్కగాని అక్క. ఆ మాటతో ఆర్యన్ షాక్ అవుతాడు. అంటే నిషాకి అక్క కాదా అమ్మాయి, మరి ఇంకెవరు? తనకి నిషాకి ఏంటి సంబంధం అనే ప్రశ్నలు తలెత్తగా చూస్తూ ఉంటాడు. నీకు రాజభోగంలా ఉంది కదా ఇక్కడ, నిన్ను చాలా బాగా చూసుకుంటున్నారే, ఇంత రిచ్ లైఫ్ చూసుండవు కదా, కానీ ఇప్పుడు చూస్తున్నావు, కానీ ఏం లాభం, అనుభవించలేవు. ఇంత వేస్ట్ అయినా నువ్వు కూడా నాకు చాలా ఉపయోగపడుతున్నావు, అందుకే నువ్వు ఇంకా ఇలా ఉన్నావు. కేవలం కేవలం భూమి బ్రతికున్నంత వరకే ఇలా ఉంటావు నువ్వు. తను పోయాక ఎలాగో నువ్వు కూడా పోతావు అనుకో, అప్పటి వరకు ఇలానే చలనం లేకుండా స్పృహ రాకుండా ఉండు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆర్యన్ అది చూశాక చాలా భయపడిపోతాడు. అంటే భూమిని చంపాలి అని అనుకుంటుంది నా నిషా, కానీ ఎందుకు? నన్ను ఇంకా మర్చిపోలేదా, లేక ఇంకేమైనా కారణం ఉందా, ఎలా తెలుసుకోవాలి? ఇలా ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇలా ఉంటే కుదరదు, ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుని తన ఫ్రెండ్కి కాల్ చేస్తాడు. కాల్ లిఫ్ట్ చేయగానే నిన్ను కలవాలి అని చెప్పి అడ్రస్ టైప్ చేసి ఫోన్ కట్ చేస్తాడు. అనుకున్నట్టుగానే ఇద్దరు అక్కడే కలుసుకుంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.